Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈరోజు మన ఈ వీడియోలో సంక్రాంతికి ఇంటికి వచ్చిన తర్వాత మొక్కజొన్న చేనుకి మందు కొట్టాలని చెప్పేసి మళ్ళీ ఇక్కడ పొలం దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా మా మిర్చి తోట అనమాట. అలాగే అక్కడ చూస్తున్నారు కదా, అదంతా మొక్కజొన్న చేను. అది మొత్తం పెద్దగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం మందు కొట్టాల్సింది వచ్చేసి, సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నదనమాట. ఇప్పుడిప్పుడే పెరుగుతుంది, ఇది వెనకకు పెట్టినాం అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం చిన్నది. ఇప్పుడు దీని అంతటికి మందు కొట్టాలి, దానికోసమే ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, పెట్రోలు, దీనికి సంబంధించినటువంటి ఆయిల్, అట్లాగే దీన్ని కొట్టేటటువంటి మందు అయితే తీసుకొచ్చినాం. కానీ కరెక్ట్ టైంకి పవర్ అయితే పోయింది. మనకు మోటార్ వేస్తేనే ఇందులో వాటర్ అయితే మిక్స్ చేయాలి కదా. సో వాటర్ కోసం ఇక్కడ వాటర్ కావాలి, మనకు మోటార్ కావాలి, కానీ కరెంట్ లేదు. ఇంకా కరెంట్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. మనం పిచికారీ చేసేటటువంటి పంప్ వచ్చేసి ఇదే అనమాట. సో దీంతోనే మనం చేయాలి. సో మా మిరప చెట్లు చూస్తున్నారు కదా, చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే ఉంది తోట. సో కరెంట్ వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఫ్రెండ్స్, కరెంట్ వచ్చింది, ఇంకా మోటార్ అయితే ఆన్ చేసినాం అనమాట. చూస్తున్నారు కదా, దీనికి సరిపడా నీళ్ళన్నీ ఇందులో పట్టేసినాం. మొత్తం ఆరు పంపులకు ఇందులో నుంచి తీసి కొట్టాల్సిందే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మందు కలుపుకుంటున్నాం. సో దానికోసం దీనికి ఉన్నటువంటి సీల్ని బ్రేక్ చేయాలి. ఇదో కప్పుకుంటుంది. సో ఇప్పుడు మనం ఒక సైంటిస్ట్ మాదిరి కలపాలి. మొత్తం ఆరు, ఒకటి, ఐదు, ఆరు. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం కలుపుకోవాలి మొత్తం. ఇంకా చేతితోనే కలిపేద్దాం. సో చూస్తున్నారు కదా, ఇట్లా అనమాట. ఇట్లా గ్లౌజులు వేసుకోవాలి. ఇప్పుడు మన గ్లౌజులు లేవు కాబట్టి ఇట్లా చేస్తున్నాం. తీ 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 కెమికల్ మనం అచ్చం పెట్రోల్ ఇల్లు పోయామన్నట్టు కొంచెం ఆయిల్ కలిపిందే పోస్తాం. మొత్తం పోయినారా?
మొత్తం ఎందుకన్నా, సగం పోసి ఆపు.
మళ్ళీ మధ్యలో అయితే
ఆగది.
ఒక రైతు బిడ్డని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, బిగ్ బాస్ పంపించండి.
<laughs>
స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎత్తుకోవాలి. మీకు కనపడతారా? స్టార్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఎత్తుకోవాలి. ఇంకా ఎత్తుకున్న తర్వాత మంచిగా చూడే. ఇంకా ఫ్రెండ్స్, మొక్కజొన్నకు మందు కొట్టుడు అయితే అయిపోయిందనమాట. ఇది వచ్చేసి ఇంకో మొక్కజొన్న. ఇది ఆల్మోస్ట్ మొక్కజొన్న కావడానికి అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చూడొచ్చు నాకన్నా. ఇప్పుడు మనం మందు కొట్టింది వచ్చేసి నా బ్యాక్ సైడ్ ఉంది. అది చాలా అంటే చాలా చిన్నగా ఉంది. ఇది ఇంకా కొన్ని రోజుల్లో కంకులు అయితే అవుతాయి. లాస్ట్ టైం అయినప్పుడే మనం లేము, అయినా కానీ హైదరాబాద్ నుంచి వచ్చేసరికి ముదిరిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా అట్లనే అయ్యేటట్టుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం పండుగ అయిపోగానే మళ్ళీ వెళ్తాం, వెళ్ళి వచ్చేలోపు మళ్ళీ ముదిరిపోతాయి యాజ్ యూజువల్గా. అట్లా ఇది అటు వీడియో అయితే ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంతసేపు ఒక తోట అయితే చూపించిన కదా, ఇది వచ్చేసి ఇంకో తోట. ఇది ఆల్రెడీ మిర్చి ఏరినాం. సో ఫస్ట్ మీకు చూపించింది వచ్చేసి ఇంకొకటి, అందులో ఏరలేదు. ఇది మొక్కజొన్న, అది వచ్చేసి చిన్న మొక్కజొన్న. ఇది అనమాట. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. Thank you thank you for watching this video. Love you all, bye.